Hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి కొత్త అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, డిఎస్సిలో భర్తీ కాని ఏడు వందల పోస్టులు అని చెప్పేసి దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ, నేడు రేపు మూడో విడత సర్టిఫికేట్ల పరిశీలన అని చెప్పేసి మెగా డిఎస్సిలో ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో అభ్యర్థులు లేక సుమారు ఏడు వందల పోస్టులు మిగిలే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటివరకు జరిగిన సర్టిఫికేట్ల పరిశీలనతో అధికారులు ఈ అంచనాకు వచ్చారు. కాగా సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తవడానికి మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉంది. రెండో విడత ఆరు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులు కాల్ లెటర్లు పంపగా మంగళవారం వారిలో నాలుగు వందల ఎనభై మంది సర్టిఫికేట్ల పరిశీలన పూర్తయింది. బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి చేసి సాయంత్రం నుంచి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. మొత్తంగా పదిహేను వేల ఆరు వందల మంది అభ్యర్థులు ఎంపిక అయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన పోస్టులను తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. కాగా కొత్తగా ఎంపికైన టీచర్లకు దసరా సెలవుల్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఈలోపే వారు పాఠశాలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక ఎంపికైన వారికి జాబితాలు ప్రకటిస్తారు. అనంతరం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అపాయింట్మెంట్ ఆప్షన్స్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలన అని చెప్పేసి కృష్ణా జిల్లాలో డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్లను మంగళవారం మూడో విడత డిఈఓ పీజీ రామారావు ఆధ్వర్యంలో పరిశీలించారు. నోబుల్ కళాశాలలో రెండు రోజుల పాటు సర్టిఫికెట్లు పరిశీలించగా డిఈఓ కార్యాలయంలో మరో రోజు సర్టిఫికెట్లు పరిశీలించారు. మూడో విడత ముప్పై నాలుగు మంది సర్టిఫికెట్ల పరిశీలన అయితే జరిగింది. వీరిలో ఆరుగురు దివ్యాంగులు కాగా వారి సర్టిఫికెట్లు గుంటూరు, మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రులకు పంపారు. కొందరు టీచర్, స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటి పోస్టులకు ఎంపికయ్యారు. ఇలా రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులు వదులుకోవడం అయితే జరిగింది. సో నిన్న కూడా దీనికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేశారు. అండ్ అదేవిధంగా ఈ సమ్మర్ హాలిడేస్లో అయితే అందరు కూడా శిక్షణ ఇచ్చి అండ్ అంటే ట్రైనింగ్ అయితే ఇవ్వడమే జరుగుతుంది. సో అదేవిధంగా అపాయింట్మెంట్ లెటర్స్ కూడా త్వరలోనే ఇస్తారు. సో కంప్లీట్గా ఇదండి ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.